ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా మరియు సున్నా వడ్డీ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేసి వారికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి పడతాయి, అలాగే ఇంకా డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు పడతాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇంకా చాలామంది వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు రైతు భరోసా మరియు పిఎం కిసాన్ కింద, అలాగే మనకు ఉచిత పంటల బీమా కింద ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఇప్పటి వరకు కూడా మనకు డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. అటువంటి రైతులందరికీ కూడా మరి కాసేపట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా మనకి రైతు భరోసా పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే ఉచిత పంటల బీమా కింద ఈ దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నట్లు సీఎం జగన్ గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకొని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.